Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. megastar chiranjeevi గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రానికి విశ్వంభర టైటిల్ ఖరారైన విషయం మనకందరికీ తెలిసిందే. సోషియో ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న ఈ సినిమాకు బింబిసారతో టాలీవుడ్లో సంచలనం సృష్టించిన యంగ్ డైరెక్టర్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. సంక్రాంతి పర్వదినం సందర్భంగా చిత్ర యూనిట్ విశ్వంభర టైటిల్ మరియు కాన్సెప్ట్ వీడియోను ఇటీవల రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. అద్భుతమైన గ్రాఫిక్స్తో కూడిన ఈ వీడియో సినిమాపై ఆసక్తిని అమాంతంగా పెంచేయగా ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్న విషయం తెలిసిందే. యువి క్రియేషన్స్ అత్యంత భారీ వ్యయంతో నిర్మించనున్న విశ్వంభర మాస్టర్ పీస్గా రూపొందడం ఖాయంగా కనిపిస్తోంది. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండడం గమనార్హం. ఇంతకుముందు megastar chiranjeevi గారు కీరవాణి కాంబోలో అనేక మ్యూజికల్ hit movies ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోసారి వీరిద్దరు కలిసి పనిచేస్తుండడంతో సినిమాపై ఆసక్తి మరింగా పెరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. త్వరలోని ఈ మూవీకి సంబంధించిన ఇతర నటీనటులు మరియు టెక్నీషియన్స్ వివరాలు వెల్లడి కానున్నాయట. ఇకపోతే అయోధ్యకి వెళ్లారు megastar chiranjeevi గారు తాజాగా. అక్కడ తమిళ సూపర్ స్టార్ rajinikanth గారిని కలిశారట. మరోవైపు rajinikanth గారు తాజాగా chiranjeevi గారింటికి నేరుగా అయోధ్య నుంచి వచ్చేశారట. కొద్దిసేపు ఇద్దరు ముచ్చటించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.